హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి weight loss challenge video అనమాట. యాక్చువల్గా నేను ఇంతకుముందు కూడా వీడియోస్ చేశాను అండ్ మళ్ళీ ఇప్పుడు కంటిన్యూగా అంటే నేను కొన్ని మంత్స్ బ్యాక్ డైట్ చేసి ఆల్మోస్ట్ చాలా వరకు వెయిట్ తగ్గాను. బట్ మధ్యలో అయితే బ్రేక్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మన బాడీ ఆ డైట్కి అలవాటు పడిపోయి ఇంకా వెయిట్ తగ్గడం స్లో చేసింది అనమాట. సో అలాంటి టైంలో నేనేం చేశానంటే మెయింటెనెన్స్ డైట్ లాగా మనకి డైట్ ఫుడ్డే కాదు, ఈ ఫుడ్ కూడా అలవాటు అయి ఉండాలి, వెయిట్ పెరగకుండా ఉండాలని చెప్పేసి కొన్ని మంత్స్ నేను స్టాప్ చేసి నార్మల్ ఫుడ్ తీసుకుంటూ వెయిట్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చానమాట. సో బట్ ఇప్పుడు ఏంటంటే సమ్మర్ వచ్చేసింది, ఇంకా మనకి డైట్ ప్లాన్ అంటే ఇంకా కొంచెం వెయిట్ తగ్గడానికి మనకి ఇది ఒక మంచి సీజనల్ అని చెప్పొచ్చు. సో అందుకనే ఏం చేశానంటే ఇంకా డైట్ ప్లాన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి డైట్ అయితే స్టార్ట్ చేశాను. సో మీకు కూడా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఎలా తిని వెయిట్ తగ్గాను ఏంటి అనేది ప్రతిరోజు వీడియోలో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో అలా నేను వచ్చేసి వన్ మంత్ వరకు weight loss challenge అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ప్రజెంట్ నా వెయిట్ ఎంత ఉంది ఏంటి అనేది నేను ఫస్ట్ డే డైట్ ప్లాన్ ఉంటుంది కదా దాంట్లో చూపించి అండ్ నెక్స్ట్ డేకి నేను ఎంత వెయిట్ తగ్గాను అండ్ తగ్గుతున్నానా లేదా అనేది నేను ప్రతిదీ నేను వీడియోలలో అయితే షేర్ చేస్తాను మీతోని. యాక్చువల్గా ఆఫ్టర్ డెలివరీ చాలా వరకు చాలామంది అంటే అందరూ అని చెప్పలేను కానీ కొంతమంది అయితే వెయిట్ చాలా గెయిన్ అయిపోతూ ఉంటారు. సో అలా నేను కూడా ఆఫ్టర్ డెలివరీ అసలు ఊహించలేనంత వెయిట్ గెయిన్ అయిపోయాను. అంటే ప్రెగ్నెన్సీలో నాకు థైరాయిడ్ వచ్చింది, ఇంకా ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో మంచి ఫుడ్ తీసుకుంటాం కదా దానివల్లను, ఇంకా సర్జరీస్ నాకైతే టూ సి సెక్షన్ అనమాట, టూ డెలివరీస్, దానివల్లనో తెలియదు కానీ చాలా అంటే ఎయిటీ సిక్స్కి వెళ్ళిపోయాను నా వెయిట్. చాలా అంటే డిప్రెషన్లోకి అమ్మో ఎంత లడ్డుగా అయిపోయానని ఒక ఇది ఉంటుంది కదా. సో నేను ఫీడింగ్ కూడా ఇచ్చినా నా వెయిట్ అయితే తగ్గలేదనమాట. సో అలా ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం డైట్ చేయలేము, వాళ్ళనే చూసుకోవాలి కాబట్టి నాకు అంత కుదరలేదు. ఇంకా మా బాబు ఎప్పుడైతే two and half three years వచ్చిందో అప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను డైట్. ఆల్మోస్ట్ నేను పదహారు కేజీలు తగ్గాను. సో ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. మనం వెయిట్ తగ్గే కొద్దీ మనకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది అండ్ మనం తగ్గుతామన్న ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. వెయిట్ తగ్గడం అనేది బయటి వాళ్ళ కోసం కంటే మన మనది మన కోసం కూడా అని చెప్తాను. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి అండ్ మన మీద మనకు కాన్ఫిడెంట్ వస్తుంది, మనం ఏదైనా చేయగలమనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కసారి డైట్ స్టార్ట్ చేసి వన్ టూ కేజెస్ తగ్గుతున్న కొద్దీ ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలన్న ఒక ఫీలింగ్తో మనం చేస్తూ ఉంటాము. అలా అని అస్సలు తినకుండా డీలా పడిపోయి అలా కూడా వెయిట్ తగ్గొద్దు. సో అలా చేస్తే ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఇంకెక్కువ వచ్చేసి ఏంటంటే మళ్ళీ మనం ఫుడ్ తీసుకున్న కొద్దీ ఇంకంత డబల్ పెరిగిపోతాం అనమాట. సో ఆ టైప్ ఆఫ్ తెలియకుండా ఆ ఆ టైప్ ఆఫ్ చెయ్యకుండా ఏంటంటే హెల్తీగా తినడం. ఖచ్చితంగా మూడు పూటలు తినాలి శుభ్రంగా, కానీ హెల్తీగా తినాలి, హెల్తీ వేలో తినాలి. అంటే జంక్, స్వీట్స్ వీటన్నిటిని పక్కన పెట్టేసి హెల్తీ వేలో హెల్తీ ఫుడ్ తీసుకుంటే మనం హ్యాపీగా వెయిట్ తగ్గుతాము అండ్ హెల్తీగా కూడా ఉంటామన్నమాట. సో అలా నేను weight loss challenge అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, హ్యాపీగా మనకు అంటే three or four litres water ఖచ్చితంగా తీసుకోవాలి డైలీ. అండ్ పిల్లలు కాబట్టి చలికాలం కొంచెం వాటర్ తాగాలంటే ఇబ్బంది ఉంటుంది. అదే ఎండాకాలం అయితే హ్యాపీగా మనం వాటర్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా సమ్మర్లో మన పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మన కోసం కొంచెం టైం తీసుకోవచ్చు. వాళ్ళు కొంచెం గేమ్స్ ఆడుతూ ఉన్నప్పుడు మన కోసం అంటూ కొంచెం టైం తీసుకొని కొంచెం స్కూల్ ఉంటే ఏంటంటే హడావిడిగా వాళ్ళు వండి పెట్టడంలో మనం ఏం తింటున్నామో అర్థం కాకుండా సరేలే ఇంకేదో ఒకటి తినేద్దాం అన్న ఒక ఫీలింగ్లో ఉంటాం కదా. సో వాళ్ళు కొంచెం అంటే ఇంకా హాలిడేస్ వచ్చినాక మన కోసం వాళ్ళతో పాటు మన కోసం కొంచెం టైం తీసుకొని కుక్ చేసుకోవచ్చు అలా అని చెప్పేసి సమ్మర్ అనేది బెస్ట్ ప్లాన్. నేనైతే సమ్మర్లో ఎక్కువ డైట్ చేస్తాను అండ్ ఎక్కువ వెయిట్ లాస్ అవుతాను కూడా సమ్మర్లో. సమ్మర్లో తగ్గిన వెయిట్ని ఇంకా నేను వింటర్ సీజన్స్ ఇలా ఉంటాయి కదా, సో వాటిలో అప్పుడు మేనేజ్ చేస్తాను దాన్ని. వెయిట్ తగ్గపోయినా ఏం లేదు కానీ ఆ వెయిట్ని మేనేజ్ చేస్తాను అనమాట. పెరగకుండా ఉండడం చూ పెరగకుండా ఉండకుండా చూస్తాను అనమాట. సో అలా నేనైతే చాలా వరకు వెయిట్ తగ్గాను. బట్ ఇంకా తగ్గాలని నాకు ఉందన్నమాట. ఇంకా ఇంకా ఎంత అంటే ఒక ఫైవ్ కేజెస్ తగ్గితే చాలు, ఇంకా నేను డైట్ అనేది చెయ్యను. అంటే డైట్ చేయను అంటే ఈ వెయిట్ని మెయింటైన్ చేస్తాను. ఇక ఇంకా తగ్గాలి అని ప్లానింగ్ అదేం చెయ్యను. ఒక ఫైవ్ కేజెస్ అయితే నా టార్గెట్ వచ్చేసి ఈ సమ్మర్ అయిపోయే వరకు ఫైవ్ కేజెస్ తగ్గాలి. నేను అంటే నేనైతే monthly two or three kgs హ్యాపీగా తగ్గిపోతానండి. ఎందుకంటే అంత హెల్దీ వేలో చేస్తాను అండ్ అనుకుంటే చాలా చాలా స్ట్రిక్ట్గా చేస్తానన్నమాట. నాకు స్వీట్స్ ఇష్టం, ఐస్ క్రీమ్స్ ఇష్టం, బట్ తినొద్దు అనుకుంటే ఇంకా తినను. And monthly one or two days cheat days ఉంటాయి, అలా కూడా పెట్టుకుంటాను. బట్ ఆ చీట్ డేస్లో కూడా నేను తినను, మ్యాక్సిమం తినకుండా ఉండడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే తిన్నాక మళ్ళీ ఫీల్ అవుతాను అనమాట, అయ్యా చా అసలు అనవసరంగా తిన్నానే అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో దానివల్ల అసలు తినకుండా ఉంటే బెటర్ కదా. సో అలానే తినకుండా అయితే ఉంటాను. అండ్ హెల్దీ వేలో తింటాను అనమాట. అంటే రైస్కి బదులు బ్రౌన్ రైస్ తినడం అండ్ ఓట్స్ తినడము, దీంట్లో రాగి జావ అండ్ జొన్న గట్టక ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటాను. జొన్న రొట్టెలు ఇవి తింటాను హెల్దీ వేలో, కడుపు నిండా తింటాను శుభ్రంగా. ఆకలి అంటే ఎలా శుభ్రంగా కడుపు నిండా అంటే మనకు పట్టినంత వరకు తినొచ్చు హ్యాపీగా. సో కొంతమంది ఏంటంటే ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటారు, అలా కాకుండా హ్యాపీగా పట్టినంత వరకు తినొచ్చు. అండ్ ఎక్కువ కర్రీస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఒక జొన్న రొట్టె తీసుకున్నాను అనుకో, దానికి కర్రీ ఎక్కువ తీసుకుంటాను. అండ్ నైట్ చాలా ఎర్లీగా తినేస్తాను. సో అదొక ప్లస్ పాయింట్ అయిపోతుంటుంది అనమాట మనకి. సో ఇలా కొన్ని కొన్ని ప్లాన్ చేసుకుంటే మనం వెయిట్ తగ్గడం చాలా ఈజీ. చాలా కష్టం స్టార్టింగ్లో నేనైతే చాలా కష్టం, ఏమేమో నేను తగ్గనేమో, అసలు నేను చెయ్యగలనా అన్న ఒక ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైతే స్టార్ట్ చేశానో వన్ కేజీ వన్ కేజీ తగ్గుకుంటూ వచ్చానో అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో నన్ను చూసిన వాళ్ళందరూ కొంతమంది ఏమో చాలా బక్కగా అయిపోయావు కదా అంటారు, కొంతమంది ఏమో తగ్గావు కదా ఇంకొంచెం తగ్గండి అంటారు, కొంతమంది ఏమో అయ్యో వెయిట్ మొత్తం తగ్గిపోయావు మొహం మొత్తం పీక్కపోయింది అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. బట్ నాకు నేను హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. నా హైట్కి వచ్చేసి నా ఏజ్కి వచ్చేసి నేను ఎంత వెయిట్ ఉండాలనేది నేను కనుక్కొని అంత వెయిట్కి రావడానికి ట్రై చేస్తున్నాను. దానికి ఒక ఫైవ్ కేజెస్ మాత్రమే తగ్గాలి. సో ఆ ఫైవ్ కేజెస్ కూడా తగ్గి హెల్తీగా ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను. సో దానికోసం ఎర్లీ మార్నింగ్ వాకింగ్ ఖచ్చితంగా వన్ అవర్ వాకింగ్ అయితే చేస్తాను నేను. వాకింగ్ ఆర్ ఎక్సర్సైజ్ రెండు, ఇంకా హెల్తీ ఫుడ్ తీసుకోవడం అండ్ మంచి వాటర్ తీసుకోవడం, స్లీప్ ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా స్లీప్ ఉండేలా చూసుకోవడం, ఇవన్నీ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే నేను weight loss challenge start చేశాను. సో నాతో పాటు మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది, నేను ఎలా తింటే వెయిట్ తగ్గుతున్నాను అనేది నేను మీతో షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుందన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా తినడం వల్ల అయితే నాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చేశాను, వెయిట్ తగ్గాను అండ్ హ్యాపీగా, అంటే నీరసించిపోవడం అలాంటిది ఏమీ లేదు. అంటే నేను తినేటట్టే తినాలని కాదు, నేను తినే విధానం చూపిస్తాను, అందులో కొన్ని కొన్ని మార్పులు చేసుకొని మీకు ఏది కరెక్ట్ ఏ సెట్ అయ్యిద్ది అనేది చూసుకొని తినండి. అండ్ మన బాడీ మనకి ఎమ్మటే ఒకటి తీసుకుంటే అది మన బాడీకి నచ్చపోతే వెంటనే అంటే గ్యాస్ ఫామ్ కావడం ఏదో ఒకటి రియాక్ట్ అవుతూనే ఉంటుంది. అప్పుడు ఓకే ఇది తినొద్దు అని పక్కకు పెట్టేసి దాని ప్లేస్లో ఇంకొకటి తీసుకోవాలన్నమాట. సో అలా అనమాట. సో నేనైతే weight loss challenge start చేసి ప్రతిరోజు అంటే ప్రతిరోజు ఇంకా వన్కి వన్కి నేను నా డైట్ ప్లాన్ అనేది నేను ప్రతిరోజు వన్ మంత్ వరకు ఆఫ్టర్నూన్ వన్కి నేను వీడియో అయితే షేర్ చేస్తాను మీకు. ఏం తింటున్నాను, ఏంటి, ఎంత వెయిట్ తగ్గుతున్నాను, తగ్గుతున్నానా లేదా, లేదా ఎప్పుడైనా చీట్ డేస్ చేశానా అనేది ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేస్తాను. అండ్ సో ఈ ఛాలెంజింగ్ కొంచెం సీరియస్గా తీసుకుంటున్నాను అనమాట. ఫైవ్ కేజెసే కదా, ఇంక ఈ ఫైవ్ కేజెస్ తీసి తగ్గిపోతే ఇంకా ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు అని ఒక చిన్న ఫీలింగ్ అనమాట. సో మంత్లీ ఒకేసారి ఫైవ్ కేజెస్ తగ్గాలైతే నేను అనుకోవట్లేదు, టూ are three kgs తగ్గితే ఫుల్ హ్యాపీ అనమాట. అది హెల్తీగా తగ్గినట్టు. ఫైవ్ కేజెస్ తగ్గినా కానీ మనం అన్హెల్తీగా తగ్గినట్టే అనిపిస్తుంటుంది. అంటే ఏదో చాలా తినకుండా చేసేసి ఇలా అయిపోయామని. హెల్తీగా టూ కేజెస్ తగ్గితే చాలా హెల్తీ అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం ఒకేసారి పెరగలేదు వెయిట్ ఒకేసారి తగ్గడానికి. సో దానికి కూడా కొంచెం టైం పడుతుంది. నాకైతే ఆల్మోస్ట్ చాలా అంటే సిక్స్ మంత్స్ అలా పట్టింది పదహారు కేజీలు తగ్గడానికి. సిక్స్ మంత్స్ ఏంది ఇంకెక్కువనే పట్టింది. సో నేనైతే weight loss challenge చేస్తున్నాను. సో నాతో పాటు మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ చూడండి. అండ్ నేను తగ్గుతున్నానా లేదా, లేదా మా నేను తీసుకునే ఫుడ్ ప్లేస్లో మీరేం తీసుకుంటారు అండ్ ఏంటి అనేది నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను ప్రతిరోజు ఆఫ్టర్నూన్ వన్ పిఎంకి వీడియో అయితే షేర్ చేస్తాను, ఏం తింటున్నాను ఏంటి అనేది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ ఇంకా వచ్చేసి నా వీడియో అంటే మీ ఇంట్లో ఎవరైనా వెయిట్ గెయిన్ అయ్యి బాధపడుతున్న వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా నా వీడియో హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. And next first day diet ప్లాన్తో ఎంత వెయిట్ ఉన్నాను, ఎంత వెయిట్ తగ్గుతాను, ఏం తింటున్నాను అనే డైట్ ప్లాన్తో అయితే నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.